నమస్తే. ఆ మధ్య అమెరికా కాలిఫోర్నియాలో కార్చిచ్చుతో కొన్ని వందలాది ఇల్లు తగలబడ్డం ప్రపంచం చూసింది. అప్పుడు ముఖ్యంగా ఇది అమెరికాకు సంబంధించిన విషయం కాబట్టి ప్రపంచ మీడియాలో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై ఎక్కువగా వైరల్ అయింది. అక్కడ విలాసవంతమైన ఇల్లు తగలబడడం కార్చిచ్చు వల్ల, అందులో ఉండే విలాసవంతమైన కొంతమంది ప్రముఖులు కూడా కార్లలో బయలుదేరి ఇల్లు వదిలి పారిపోవడం, అవన్నీ దృశ్యాలు కూడా ఇంటర్నెట్లో చక్కర్లు కొట్టినాయి. అప్పుడు ఒక ప్రత్యేక వర్గానికి చెందిన వాళ్ళు, అదే ప్రపంచానికి శాంతిని అందించే వాళ్ళు, దాన్ని పెద్ద ఎత్తున కామెంట్లు చేస్తూ, చూశారా, ఇది మా దేవుని ఆగ్రహంతోనే మీపై జరిగింది, మీరు ప్రపంచవ్యాప్తంగా మాపై చేస్తున్న అరాచకాల వల్లనే ఇది జరిగింది అని చెప్పి పెద్ద ఎత్తున కామెంట్లు పెట్టడం జరిగింది. దీని తర్వాత ఒక ఆఫ్రికా దేశంలో కూడా ఒక కొండచర్య విరిగిపడి పూర్తిగా ఒక గ్రామం, 1000 మంది ఉన్న గ్రామం మట్టి కింద అణిగిపోయింది. కేవలం ఒకే ఒక్కడు మాత్రం బతికాడని చెప్తారు ఆ 1000 మందిలో. అప్పుడు కూడా ఇదే విధంగా చూడండి, వీళ్ళంతా వేరే మతస్థులు, మా దేవుని ప్రభావం వల్ల ఇది జరిగింది అని చెప్పి వాళ్ళు పెద్ద ఎత్తున కామెంట్లు పెట్టడం. మరి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో భూకంపం వచ్చింది. ఆఫ్ఘనిస్తాన్లో భూకంపం వచ్చి 2500 మంది వరకు చనిపోయారని ఇప్పటి వరకు, ఇంకా అది అక్కడ సరిగ్గా ప్రభుత్వ వ్యవస్థ లేదు కాబట్టి సంఖ్య క్లారిటీ లేదు, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు అని అంటున్నారు. ఎంత దయనీయమైన స్థితి అంటే ఆఫ్ఘనిస్తాన్లో ఈరోజు అక్కడ ఉన్న మత ఛాందసవాద తాలిబాన్ ఆదేశాల వల్ల WHO తన మహిళా సిబ్బందిని అక్కడికి పంపేయడానికి అనుమతినివ్వడం లేదు తాలిబాన్ ప్రభుత్వం వాళ్ళు. ఎందుకంటే బుర్కా ధరించి రారు, ఇంకొకటి విదేశీయులు మా మహిళలకు చికిత్స అందించడం మాకు ఇష్టం లేదు అని. అసలు అక్కడ మహిళా డాక్టర్లు లేరు, పురుషులు ఇతర మహిళల్ని ముట్టుకోవద్దు. ఎంత అవమానమీయన పరిస్థితులు అంటే వాళ్ళ షరియత్ అమలు చేయడం ఏమో కానీ కొన్ని చోట్ల కథనాలు వస్తున్నాయి, క్షతగాత్రులైన మహిళల్ని పురుషులు ముట్టుకోవద్దని చెప్పి అలాగే వదిలేసిన సందర్భాలు ఉన్నాయంట.
ఎంత ఘోరమైన విషయం చూడండి. అంటే మరి వాళ్ళ షరియత్లో మహిళ తీవ్ర గాయాలతో ఉంటే ఒక ఇతర పురుషుడు, భర్త కాని పురుషుడు ఆమెకు ముట్టుకోకుండా ట్రీట్మెంట్ ఎట్లా చేస్తాడు? ఇదేం షరియత్? దీనిపై WHO తాలిబాన్కు విజ్ఞప్తి చేస్తుంది, మీరు మానవతా దృక్పథంతో మహిళా సిబ్బందిని అనుమతినివ్వండి అని. కేవలం అక్కడ ప్రభుత్వ యంత్రాంగం కూడా రక్షించే వాళ్ళలో ప్రాధాన్యత పురుషులకే ఇస్తున్నారంట. శిథిలాలు తొలగించే సమయంలో మహిళల్ని గాలికి వదిలేస్తున్నారని సమాచారం, వాళ్ళని ముట్టుకోవద్దు అని. ఇంత ఘోరమైన పరిస్థితులు ఇది. ఈ తాలిబాన్ లాంటి పాలనలు ఈ భూమి మీద మళ్ళీ ఇంకో ఏ దేశానికి రావద్దని కోరుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.